నా పేరు Dr. CL. venkat rao. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఈ మధ్యకాలంలో యువకులు, మధ్య వయసు వారు, వృద్ధులు కూడా నిద్ర పట్టక చాలా బాధపడుతున్నారు. మంచం ఎక్కుతారు, దొరులుతూ ఉంటారు, నిద్ర రాదు. గంట అయిపోయింది, 2 గంటలు అయిపోయింది, నిద్ర రాదు. లేస్తారు, మళ్ళీ వచ్చి కూర్చుంటారు, ఏదో చదువుతారు, టీవీ చూస్తారు, మళ్ళీ ఎక్కుతారు. నిద్ర అనేది మనం మంచం మీద పడుకుని వీపు వాల్చగానే వెంటనే నిద్రలోకి వెళ్ళటం అనేది అదృష్టం. ఈ రోజున ఈ నిద్ర కరువైపోయి నిద్రను కొనుక్కునే పరిస్థితి. ఆ నిద్రను ఎలా కొనుక్కుంటున్నాం? ట్యాబ్లెట్లు, నిద్ర మాత్రలకు అంకితం అయిపోతున్నారు. సంవత్సరాల తరబడి నిద్ర మాత్ర వేసుకుంటే కానీ నిద్ర పట్టని పరిస్థితి. ఆ విధంగా సహజముగా మనకు రావలసిన నిద్ర పట్టక అందరూ అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. గాఢమైన నిద్ర మనకు రావాలంటే 10 సూత్రాలు ఉన్నాయి, 10 నియమాలు ఉన్నాయి, 10 కమాండ్మెంట్స్ ఉన్నాయి. ఈ 10 సూత్రాలు పాటిస్తే చక్కగా గాఢ నిద్ర మీ సొంతమవుతుంది. మొట్టమొదటిది, మీరు నిద్రపు భోజనానికి భోంచేసే సమయానికి చక్కగా రెండో పూట స్నానం చేయాలి. చాలామంది పొద్దున్న స్నానం చేస్తారు కానీ రాత్రిపూట స్నానం చేయరు. ఈ స్నానం కూడా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి చూడండి, నిద్ర ఎలా వస్తుందో మీకే బోధపడుతుంది. అదే మీరు చన్నీళ్ళతో స్నానం చేశారనుకోండి, ఈ నిద్ర పట్టదు. కనుక గోరువెచ్చని నీళ్లతో రెండవ పూట తప్పనిసరిగా స్నానం చేయండి. ఇక రెండోది, ఒక గ్లాసుడు పాలు. మీరు రాత్రిపూట భోజనం 8 గంటలకు పూర్తి చేయండి. తర్వాత ఒక గంట తర్వాత, భోంచేసిన ఒక గంట తర్వాత ఒక గ్లాసుడు పాలల్లో చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, పంచదార, చక్కెర బదులుగా ఒక స్పూను తేనె, తర్వాత ఒక బాదం పప్పుని ముక్కలు ముక్కలుగా చేసి లేదు పొడి చేసి ఒక బాదం పప్పు, దాంతోపాటు దాల్చిన చెక్క చిటికెడు పొడి, ఇవన్నీ కలిపిన మిశ్రమంతో పాలు ఒక గ్లాసుడు. గ్లాసుడు అంటే చిన్న గ్లాసుడు కాదు, 200 ml తాగితే మీరు చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది.
ఇక 3, మనం రూము లోపల వెలుతురుంటే నిద్ర పట్టదు. విద్యార్థులు ఉంటారు, ఇద్దరో ముగ్గురో రూములో ఉంటారు. ఒకడేమో లైట్ వేసుకుని చదువుతూ ఉంటాడు, ఇంకొక ఇద్దరికి ఏం తెలియాలో దిక్కు తెలవదు. ముగ్గురు ఉంటారు ఆ రూములో. పాపం దుప్పటి కప్పుకుంటారు, అయినా నిద్ర రాదు. కనుక కళ్ళపై వెలుతురు, శరీరంపై మెదడుపై వెలుతురు పడుతుంటే నిద్ర పట్టదు. ఇంకోటి ఏంటి? శబ్దం. ఫ్యాన్లు కిర్రు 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 అని శబ్దం చేస్తుంటాయి. పాత ఏసీలు, కాలం చెల్లిన మన తాతగారు పెట్టించిన ఏసీలు ఇంకా మనం వాడుతుంటారు. ఆ ఏసీలు చేసే శబ్దానికి మనకు నిద్ర పట్టదు. ఇంకా కొంతమంది ఇళ్ళు రైల్వే ట్రాక్ పక్కన, జాతీయ రహదారి పక్కన ఉంటాయి. అక్కడ రైలు వచ్చినప్పుడల్లా నిద్రకు భంగం. లేదు జాతీయ రహదారి మీద 50 టన్నులు, 60 టన్నులు, 20 చక్రాల లారీలు వెళ్తున్నప్పుడల్లా మీకు నిద్ర భంగం. కనుక శబ్దం ఉండకూడదు, అలాగే వెలుతురు ఉండకూడదు. ఇక 4, మనకి ఈ భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా దోమలు కుడుతుంటే నిద్ర పట్టదు కదా. మనకు తెలవకుండా మన పరుపుల్లో నల్లులు ఉంటాయి, అవి చాలా తెలివిగలయి. మనం పడుకున్నాక పడుకుంటామన్నప్పుడు చీకట్లో బయటకు వస్తాయి. ఇక నల్లులు కొడుతున్నాయో దోమలు కొడుతున్నాయో, దోమలు నల్లులు కొడుతుంటే ఇక మనకు నిద్ర పట్టదు. ఇక కొన్ని మంచాలు, పూర్వకాలము నులక మంచము, నవారు మంచము, ఇనప మంచాలు, స్ప్రింగ్ కాట్లు ఉండేవి. ఆ స్ప్రింగ్ కాట్లు, నులక మంచాలు, నవారు మంచాలు వాడద్దు. మంచం మీద పడుకుంటే మంచము ద్వారా మనకు శబ్దం రాకూడదు. అందువల్ల ప్రశాంతంగా ఉంటే నిద్ర వస్తుంది. ఇక 5, మనకి మంచి వాసన. మల్లెపూల సీజన్లో వేసవిలో మల్లెపూలు వస్తాయి. మంచం మీద పరుపు మీద మల్లెపూలు చల్లుకోవటం, లేదు నైట్ క్వీన్ పువ్వులు, సంపెంగ పువ్వులు, లేదా పర్ఫ్యూమ్ కొట్టుకోవటం. పర్ఫ్యూమ్ కొట్టుకుంటే ఆ సుగంధ వాసనకి చక్కటి నిద్ర మీ సొంతమవుతుంది. లేదా ముస్లిం సోదరులు ఎక్కువగా వాడుతుంటారు సెంటు, అత్తరు. అది వాడటం వల్ల కూడా ఈ సుగంధ వాసనకు మెదడు ప్రభావితమై చక్కటి నిద్ర మీ సొంతమవుతుంది. ఇక 6, ఎవరైతే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట చేస్తారో ఇక మీరు వద్దంటే నిద్ర మీ సొంతమవుతుంది. కాయ కష్టము చేసి ఒళ్ళు పులిసిపోయిన తర్వాత వద్దన్నా కూడా నిద్ర వస్తుంది. ఇక 7, 2 రకాల పండ్లు ఉన్నాయి మనకు అన్ని సీజన్లో అందుబాటులో ఉండే అరటిపండు, బాగా పండిన అరటిపండు, చిన్నవైతే 2, పెద్దదైతే 1. దీంతోపాటు చెర్రీలు ఎర్రగా ఉంటాయి. ఈ అరటిపండ్లు చెర్రీలు తింటే గాఢ నిద్ర వస్తుందని వైద్య పరిశోధకులు వెల్లడించారు. పెరుగుతో అన్నం తినటం, కొంతమందికి అపోహలు ఉన్నాయి. రాత్రిపూట పెరుగేసుకోకూడదంట, రాత్రిపూట మజ్జిగ పోసుకోకూడదని కథలు చెప్తుంటారు. అవి కథలు, కహానీలే. శాస్త్రీయముగా రాత్రిపూట పెరుగు వాడకూడదని ఎక్కడా లేదు. పైగా రాత్రిపూట పెరుగేసుకుని తింటే నిద్ర వద్దంటే వచ్చేస్తుంది. ఆ విధంగా మనం పెరుగన్నం తప్పనిసరిగా తినాలి. తర్వాత భోజనము చేసిన తర్వాత 2 గంటల పాటు నిద్రపోకూడదు. 8 గంటలకు తినండి. 9 గంటలకి పాలల్లో పసుపు, మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి, బాదం పప్పులు, ఒక స్పూను తేనెతో ఒక గ్లాసుడు పాలు. 10 గంటలు పడుకోండి. మీరు 10 గంటలు పడుకుంటే మంచం మీద నడుము వాల్చగానే ఇక మీకేమి స్పృహలో ఉండరు. ఇక 9, కొంతమంది పడుకునేదాకా ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు వాడుతుంటారు. ఈ కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ల ఉపకరణాల నుంచి బ్లూ లైట్, నీలి కిరణాలు విడుదలవుతాయి. ఈ దుకాణం, ఈ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు మనం నిద్రపోవటానికి 1 గంట ముందు ఆ దుకాణం బంద్ చేయాలి, దుకాణం మూసేయాలి. ఈ నీలి కిరణాలు మెదడుపై ప్రభావం చూపించటం వల్ల నిద్ర పట్టదు. చక్కగా నిద్రపోవటానికి ముందు మ్యూజిక్, మీకు నచ్చిన మ్యూజిక్, కర్ణాటక మ్యూజిక్కా లేదు ఇంగ్లీష్ మ్యూజిక్ నచ్చితే ఇంగ్లీషు, ఆ మ్యూజిక్ మీరు చక్కగా నిద్రకు ఉపక్రమించేలా చేస్తుంది.
ఇక 10వ సూత్రం, గది యొక్క ఉష్ణోగ్రత. బాగా వేడిగా ఉంటే మీకు నిద్ర పట్టదు, అంటే బాగా చల్లగా ఉన్నా కూడా నిద్ర పట్టదు. ఏసీలు ఉపయోగించేవారు 25 నుంచి 28 డిగ్రీల మధ్యలో ఆ ఉష్ణోగ్రత పెట్టుకుంటే మంచిది. కనుక మనం పడుకునే రూములో సమతుల్యమైన ఉష్ణోగ్రత ఉన్నప్పుడు మాత్రమే మనకు చక్కటి నిద్ర పడుతుంది. తర్వాత నిద్రపోయేటప్పుడు మగవారు అండర్వేర్, లోపల దుస్తులన్నీ తీసేయాలి. అండర్వేర్ తీసేయచ్చు. అండర్వేర్ తీసేసి లుంగీ పంచో పైజమానో వాడచ్చు. అలాగే బనీన్తో పడుకోవచ్చు. స్త్రీలు రాత్రిపూట లో దుస్తులు ధరించవలసిన అవసరం లేదు. ఇన్నర్స్ తీసేయాలి. బ్రాను కూడా తొలగించి నిద్రపోతే హాయిగా నిద్ర పడుతుంది. మనము రైలు ఎక్కుతాం. రైలు ఎక్కి బెర్త్ మీద కొంతమంది ప్యాంటు చొక్కాతో పడుకుంటారు, కొంతమంది ప్యాంటు తీసేసి చక్కగా లుంగీ ధరించి పడుకుంటారు. మనం ఇంట్లో ఏ విధంగా పడుకుంటామో లుంగీ కట్టుకుని చొక్కా తీసేసి ఆ విధంగా రైల్లో బర్త్ మీద పడుకుంటే చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది. అలా కాకుండా ప్యాంటు చొక్కాతో లోపల అండర్వేర్ ఉంటుంది, ఇవన్నీ ఉంటే నిద్రకు భంగం కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిద్ర మాత్రలు, స్లీపింగ్ ట్యాబ్లెట్లు వాడకూడదు. దాని ప్రభావము మెదడుపై ఉంటుంది. తర్వాత కొంతమంది పగలు నిద్రపోతారు. 12 ఒంటి గంటకు పడుకుంటారు. పడుకున్న తర్వాత 3-4 గంటలు పగలు పడుకుంటే రాత్రిపూట నిద్ర రాదు. పగలు పూట పడుకోవటం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. అలవాటును మానుకోండి. పగలు పడుకోకపోతే రాత్రిపూట వద్దంటే నిద్ర వస్తుంది. ఇక సాయంత్రము 6 గంటలు దాటిన తరువాత కాఫీ, టీ లాంటివి తాగొద్దు. కాఫీ టీనే కాదు, కూల్ డ్రింక్స్లో కూడా కెఫీన్ అనే పదార్థం ఉండి ఆ కెఫీన్ ప్రభావం వల్ల మీకు నిద్ర పట్టదు. కాఫీ, టీలు, కూల్ డ్రింక్లు 6 గంటల తర్వాత తీసుకోవద్దు. ఇంకొక అపోహ ఉన్నది, మద్యము సేవిస్తే నిద్ర వస్తుందనుకుంటున్నారు. మద్యము సేవించడం వల్ల నిద్ర రాదు, రాదు, రాదు. రాకపోగా కలత నిద్ర. కనుక మద్యము ద్వారా మీరు నిద్ర పొందలేరు. ఈ విధంగా ఈ 10 సూత్రాలను, 10 నియమాలను, 10 కమాండ్మెంట్స్ పాటించడము ద్వారా గాఢమైన నిద్ర మీ సొంతమవుతుంది. చక్కగా 7-8 గంటలు నిద్రపోతే మరుసటి రోజు మీ యొక్క సామర్థ్యం, పనితీరు, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి ప్రైవేట్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగంలో కానీ మీ బాసులు మెచ్చుకొని శభాష్ అనే విధంగా మీరు మీ పనితీరుని ప్రదర్శించడానికి 7 నుంచి 8 గంటల గాఢ నిద్ర చాలా అవసరమని గమనించండి. గాఢ నిద్ర పోయేవారికి షుగర్లు, బీపీలు, గుండె జబ్బులు, మూత్రపిండాల జబ్బులు, పక్షవాతాల లాంటి అనారోగ్య సమస్యలు కూడా మీకు రావు, రావుగాక.